Audio Jungle.
కోసిగి మండలంలో దొంగల రూటే సపరేటు. ఇప్పటి వరకు కోసిగి మారెమ్మ అవ్వ దేవర పండుగకు తెచ్చిన గొర్రె పొట్టేళ్లను, పెంపుడు జంతువులను ఇళ్లపై పడి దొంగతనం చేసేవారు. అయితే కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలో బోంపల్లి, దొడ్డి బెలగల్ గ్రామాల మధ్య వెలిసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో చొరబడి హుండీని పగలగొట్టి హుండీలో ఉన్న డబ్బులను దోచుకెళ్లిన దొంగలు. కాగా బోంపల్లి గ్రామస్తులు ఆదివారం ఉదయం పెద్దలు చిన్నన్న నరసింహులు, త్యాగరాజు హుస్సేని, హోలీ సాహెబు, ఓబేలేషు ఆలయానికి వెళ్లి చూడగా హుండీని గుణపాలతో దుండగులు పగలగొట్టి హుండీలో ఉన్న ఇరవై వేల రూపాయల వరకు భక్తులు కానుకలుగా వేసిన డబ్బును దోచుకెళ్లినట్టు వారు తెలిపారు. అయితే ఐదు సంవత్సరాల క్రితం నిత్యం బోంపల్లి, దొడ్డి బెలగల్ గ్రామాల మధ్య రోడ్డుపై వాహనాలు యాక్సిడెంట్లకు గురి అయ్యేవి. అయితే గ్రామస్తులు అక్కడ ఒక అభయ ఆంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి వాహనాల యాక్సిడెంట్లు తగ్గాయని గ్రామస్తులు తెలిపారు. కాగా రెండు సంవత్సరాల వరకు ఆలయ ఆలయం నిత్యం పూజలు అందుకుంటూనే ఉంది. అలాగే భక్తుల హుండీలో కానుకలుగా డబ్బులు వేస్తూనే ఉండేవారు. అయితే గత మూడు సంవత్సరాల నుండి శ్రీ హనుమాన్ జయంతి సమీపంలో ప్రతి సంవత్సరం హుండీని ఇలా పగలగొట్టి దుండగులు డబ్బులను ఎత్తుకెళ్తున్నారని గ్రామస్తులు తెలిపారు.